నేనేమన్నా అంటే మా కార్యకర్తల మీటింగ్లో నెల రెండు నెలల రావచ్చు ఎలక్షన్స్, కానీ ఏదైనా ఒక స్పష్టత రావాలంటే ఒక నాలుగైదు రోజులల్లా వారం రోజులల్లా చెప్తాము అని. ఎందుకంటే అప్పుడు క్యాబినెట్ ఏ రోజు అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు, పదిహేనా పదహారా అనేది ఒక డౌట్ ఉండే. కాబట్టి మా కార్యకర్తలు అడిగినప్పుడు వారం రోజులల్లా స్పష్టత వస్తుంది, ఎప్పుడు పెడతాం ఎలక్షన్స్ అనేది. కానీ నోటిఫికేషన్ వారం రోజులు ఇస్తా అని ఎవరైనా అంటారా? నేను ఒక మంత్రిగా ఉండి దానికి కొంత టైం పడుతుంది, రిజర్వేషన్స్ ఉంటాయి, సేమ్ టైంలో ఫార్టీ టూ పర్సెంట్ది మనం బీసీ కులగణన మీద కులగణన చేపట్టినాము. ఇవన్నీ సాధ్యాసాధ్యాలు క్యాబినెట్లో డిస్కస్ చేసే పెడతాం. కానీ నేను అన్న మాట తప్పించిన అని నేను అన్నది ఏమన్నా ఉంటే ఒక్క ఆధారం చూపెట్టాను. ఏది ఏమైనా ఈరోజు ఒక మరి మా క్యాబినెట్ మీటింగ్ కూడా అవుతుంది కాబట్టి అక్కడ కొంత స్పష్టత వస్తుంది, పూర్తి స్పష్టత కూడా రావచ్చు అని నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే అందరం సభ్యుల నిర్ణయం తీసుకోవాలి కదా, ఒక్కలం కాదు కదా. కాబట్టి నాకు సమిష్టి నిర్ణయాల గురించి తెలుసు, అందరం మాట్లాడుకునేది తెలుసు. కానీ నా రకంగా ఏదో మాట జారినట, మాట తప్పినట, ఏదేదో ఏదేదో రాసేటప్పుడు ఒక విశ్వసనీయత కూడా కాపాడుకోవాలి మీడియా సోదరులు. మేము మా కార్యకర్తల మీటింగ్లు పెట్టినప్పుడు వాళ్ళ లోకల్ బాడీ ఎలక్షన్స్లలో లోకల్ బాడీ కోసం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఎప్పుడైనా రావచ్చు, మీరు సిద్ధంగా ఉండాలి అనేది మాత్రము జనరల్గా చేస్తున్నాము. సరే, పొంగులేటి గారు ఏం మాట్లాడినరు, మహేష్ అన్న ఏం మాట్లాడి నేను చూడలేదు. నా విషయంలో మాత్రం మీడియా సోదరులకు నేను మరొకసారి స్పష్టత చేస్తున్నా, లేదా నేను వారం రోజులలో నోటిఫికేషన్ వస్తుంది అన్నది ఏమన్నా ఉంటే చెప్పండి, నా తప్పు జరిగితే నేను తప్పని ఒప్పుకుంటా. మనం మానవులమే, దేవుళ్ళం కాదు.